సత్యయుగంలో జయుడు,విజేయుడు, రావణుడు, కుంభకర్ణుడు అని మీలో ఎంతమందికి తెలుసు? సత్యయుగంలో జయుడు,విజయుడు శ్రీ మహావిష్ణు ద్వారపాలకులు. ఒకరోజు శ్రీ మహావిష్ణు విశ్రాంతి సమయంలో తనని కలవడం కోసం నలుగురు సన్యాసులు వచ్చారు. జయుడు,విజయుడు వాళ్ళని చూసి మీరు ఎవరు అని అనగా, మేము స్వామివారి దర్శనం కోసం వచ్చాం, మమ్మల్ని లోపలికి అనుమతించండి అని అన్నారు. ఇది స్వామివారి విశ్రాంతి సమయం కావున మేము మిమ్మల్ని ఇప్పుడు లోపలికి అనుమతించలేము అని చెప్పారు. అప్పుడు ఆ నలుగురికి కోపం వచ్చి, మేము ఎవరో మీకు తెలుసా? బ్రహ్మదేవుడి మానసపుత్రులం, సనక, సనందన, సనతునుడు, సనత్ కుమారుడు అని చెప్పారు. అప్పుడు జయుడు,విజయుడు మీ దర్శనం కలగడం ఎంతో అదృష్టం, మిమ్మల్ని గుర్తుపట్టనందుకు క్షమించండి. స్వామివారు మీ రాకను చూసి ఎంతో సంతోషిస్తారు. కానీ ఇప్పుడు స్వామివారి విశ్రాంతి సమయం కావున మిమ్మల్ని మేము ఇప్పుడు అనుమతించలేము. అప్పుడు బ్రహ్మపుత్రులకి కోపం వచ్చి, భక్తుణ్ణి భగవంతుణ్ణి చూడకుండా ఆపినందుకు మా బ్రహ్మపుత్రులు మీకు శాపం ఇస్తున్నాం. మీలో ఉన్న దైవత్వం నశించిపోయి మీరు కూడా సామాన్య మానవుల్లాగా జీవిస్తారు అని శాపం ఇచ్చి వెళ్తుండగా శ్రీ మహావిష్ణు ప్రత్యక్షమయ్యి వారి వారి కర్తవ్యాన్ని నిర్వర్తించారని చెప్పగా, అప్పుడు బ్రహ్మపుత్రులు క్షమించండి మహాప్రభు, ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేమనగా, అప్పుడు జయుడు మా పరిస్థితి ఏంటి మహాప్రభు అనగా, శ్రీ మహావిష్ణు బ్రహ్మపుత్రులు ఇచ్చిన శాపాన్ని నేను కూడా ఏం చేయలేను, కానీ మీకు రెండో మార్గాన్ని చూపిస్తాను అని చెప్పారు. ఆ రెండో మార్గం కోసం ఇంకో వీడియో చూద్దాం.